ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇళ్ల స్థలాలకు అప్లై చేసుకోవడానికి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో, ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. రాష్ట్రంలో ఇళ్ల స్థలాలకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుందని చెప్పేసి అయితే అందరూ అనుకుంటున్నారు. కానీ అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరగట్లేదని చెప్పేసి కొంతమంది అధికారులు అయితే చెప్తున్నారు. ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ కూడా లేదని చెప్పేసి అయితే అందరూ చెప్తున్నారండి. కానీ ఇక్కడ చూసుకుంటే కనుక మీడియా, న్యూస్ ఛానల్స్ కానీ, మిగతా న్యూస్ ఆర్టికల్స్ కావచ్చు, న్యూస్ యాప్స్ కావచ్చు, అన్నీ కూడా ఏంటంటే ఇళ్ల స్థలాలు అని చెప్పేసి పంపిణీ చేస్తున్నారు. మీరైతే ఆ డేట్ కూడా పెంచారు, నవంబర్ 14 దాకా ఉంది అవకాశం. మీరు అయితే అప్లికేషన్ అట్టుకెళ్ళి అంటే కూడా అప్లై చేస్తే కనుక అప్లికేషన్ తీసుకుంటున్నారు. దాని తర్వాత ఇళ్ల స్థలాలు కూడా శాంక్షన్ చేస్తారని చెప్పేసి అంటున్నారు. అయితే ఇందులో కొంచెం నిజం ఉంది, కొంచెం అబద్ధం ఉందండి. ఒకటి ఏంటంటే మీరు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఈ యొక్క అప్లికేషన్ అయితే వారి దగ్గర పెట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వం అప్లికేషన్ ప్రాసెస్ జరిపినప్పుడు వాళ్ళందరూ కూడా ఆల్రెడీ అయితే పెట్టుకున్నారు అప్లికేషన్స్. ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా మళ్ళీ అప్పుడైతే ఆన్లైన్లో అప్లోడ్ చేస్తామని అయితే చెప్తున్నారు. అంతేగాని పర్టికులర్గా ప్రజెంట్ అయితే ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడుస్తుందని చెప్పేసి వాళ్ళు అయితే చెప్పడం లేదండి. ఇక్కడ మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. ప్రభుత్వం ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ చేస్తుంది. ఆ వెబ్సైట్లో మీరు ఇళ్ల స్థలానికి సంబంధించి అయితే అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. ఆ అప్లై చేసే ప్రాసెస్ అయితే ప్రజెంట్ అయితే జరగట్లేదు అని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారు. కొన్ని పొలిటికల్ ప్రెజర్స్ వల్ల ఈ అప్లికేషన్స్ అన్ని కూడా తీసుకుని వాళ్ళైతే వారి దగ్గర అయితే పెట్టుకుంటున్నారని చెప్పేసి త్వరలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్గా అప్డేట్ వచ్చిన తర్వాత అందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్స్ తీసుకుంటాం. ఇప్పుడు ఎవరైతే ఇచ్చారో అవి, అదేవిధంగా అప్పుడు ఎవరైతే ఇస్తున్నారో అవి కూడా రెండు కూడా మెర్జ్ చేసి రెండు కూడా అప్లికేషన్ దాన్ని ఫిల్టర్ చేసి ఎవరికైతే అర్హత ఉందో వారికైతే ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్తున్నారండి. ఇక గ్రామాల్లో 2 సెంట్లు, పట్టణాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలకు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి అయితే నేను ఇప్పుడు దాకా చెప్పానండి. అయితే ఇక్కడ నవంబర్ 14 వరకు ఎవరికి అవకాశం ఉందంటే ఎవరైతే సొంత ఇళ్ల స్థలం కలిగి ఉన్నారో, ఎవరైతే రాష్ట్రంలో ఇల్లు కట్టుకుందామని చెప్పేసి డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా మంచి అవకాశం ఇది. ఎందుకంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా 2.5 లక్షలు అయితే మీరైతే లోన్ అయితే పొందొచ్చు. ఇది విడతల వారీగా అయితే మీకు అయితే ఇస్తారు. పునాది మీరు కట్టుకున్న తర్వాత మీకైతే కొంచెం అమౌంట్ అయితే పడుతుందండి. దాని తర్వాత సగం గోడలు కట్టేసిన తర్వాత కొంచెం అమౌంట్ అయితే పడుతుందండి. ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ పూర్తిగా అమౌంట్ అయితే మీకైతే క్రెడిట్ అవుతుందండి. ఇది మీకు ఏ అయితే మీరు గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవాలనుకుంటున్నారో దీనికోసం అయితే అప్లై చేసుకుంటే కనుక సో మీకైతే లోన్ అయితే శాంక్షన్ చేస్తారండి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా. సో మళ్ళీ ఒక లోన్ వచ్చిన తర్వాత ప్రభుత్వం ఎవరైతే బిలో పవర్టీ లైన్లో ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి ఈ లోన్ అయితే ఇస్తారండి. వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ 3 లక్షల లోపు ఎవరికైతే ఉంటుందో, బిలో పవర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో, smart ration card, white ration card ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారికైతే ఈ యొక్క లోన్ అయితే వస్తుందండి. వారందరూ కూడా మళ్ళీ లోన్ తీసుకున్న తర్వాత తిరిగి అయితే కట్టనవసరం లేదండి. ఎందుకంటే పోవర్టీని పోగొట్టేందుకైతే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకం అండి ఇది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా అయితే డబ్బులు అయితే వేసి ఇక్కడ ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేసి ఇల్లు కట్టుకునేందుకు పేద ప్రజలందరికీ కూడా వారికి ఇళ్ల స్థలం ఉంటే కనుక ఈ లోన్ అయితే శాంక్షన్ చేస్తున్నారండి.
ఇళ్ల స్థలాలు గ్రామాల్లో 2 సెంట్లు, పట్టణాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు పొందిన వారు కూడా ఈ యొక్క లోన్ అయితే వారికి కూడా ఇస్తారండి. మీరు ఈ లోన్ తీసుకుని మీ దగ్గర డబ్బులు ఉంటే ఆ ఇళ్ల స్థలాల్లో ఇల్లు కూడా కట్టుకోవచ్చండి. మొత్తం మీద కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మీద ఈ పథకాలు అయితే ప్రజెంట్ అయితే సో పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఇళ్ళ లేని వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ పథకాలు అయితే అమలు చేయడం జరుగుతుంది. ఇందులో పర్టికులర్గా ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడపటం లేదండి. గతంలో జీవో నెంబర్ 23 తీసుకొచ్చింది, కానీ అందులో మార్గదర్శకాలు మాత్రమే పెట్టింది. ఆ మార్గదర్శకాలకు అనుగుణంగా ఎవరైతే ఉంటారో, ఎలిజిబిలిటీలో ఉంటారో వారందరికీ కూడా త్వరలో అఫీషియల్గా ఒక అప్డేట్ అయితే వస్తుందండి. ఆ అప్డేట్ వచ్చిన తర్వాత ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి మళ్ళీ అందులో అయితే వీళ్ళందరినీ కూడా ఆన్లైన్ చేస్తారు. అప్పుడు మళ్ళీ గ్రీవెన్సెస్ ఇవన్నీ కూడా జరుగుతాయండి. అంటే ఎవరికి అర్హత ఉందో, ఎవరికి అర్హత లేదు, ఈ లిస్టులోని రావడం కూడా జరుగుతాయి. ప్రజెంట్ అయితే జరగడం లేదు అని చెప్పేసి చెప్తున్నారు. కొన్ని చోట్ల అప్లికేషన్ తీసుకుంటున్నారు, కొన్ని చోట్ల మాత్రమే. అసలు కొన్ని చోట్ల అయితే ఎటువంటి ప్రాసెస్ కూడా, ఎటువంటి అప్డేట్ కూడా వారికి లేదని చెప్పేసి చెప్తున్నారండి. కావాలంటే మీరు కూడా క్లారిఫై చేసుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ మీ ఏరియా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరు ఎక్కడైతే ఉన్నారో అక్కడికైతే వెళ్ళండి. అక్కడ విఆర్ఓని అడగండి, ఇంజనీరింగ్ అసిస్టెంట్ విభాగంలో ఎవరైతే ఉంటారో వాళ్ళని అడగండి. వాళ్ళందరిని అడిగితే కనుక మీకు వివరంగా అయితే మీకు వివరించి చెప్తారండి.